Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. పలమనేరు పట్టణంలో నడిబడ్డున ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నూట ముప్పై నాలుగు జయంతి వేడుకలు ఘనంగా నాయకులు కలిసి నిర్వహించారు.
భారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజానికానికి అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు భారతదేశం భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము చాలా ప్రమాదంలో పడినటువంటి సందర్భంలో నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు భారతదేశ ప్రజానికం మొత్తం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య పునాదుల్ని ఎలా కాపాడుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఈరోజు ఉంటున్నటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ దేశంలో ప్రజల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు అశాంతికి గురి చేస్తున్నటువంటి తరుణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించినటువంటి రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి గౌరవాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు బతికి ఉంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్నటువంటి ఈ పాలకులకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే వారనేది గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి పార్లమెంట్ లో పెట్టిన సందర్భంలోనే అతను చెప్పాడు, ఈ రాజ్యాంగం ఎవరికి ఉద్దేశించి రచించబడిందో ఆ ఉద్దేశించినటువంటి ప్రజలు దీన్ని అర్థం చేసుకోకపోతే దీనికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఈ రాజ్యాంగ ఫలాల్ని అనుభవించే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఎవరు ఉద్దేశించి రాశామో ఆ వాళ్ళు మేల్కొలాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పారు. ఈ సందర్భంగా మేమందరికీ మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల, బడుగు బలహీన మైనార్టీ వర్గాలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడాలనంటే, పౌరుల హక్కులు కాపాడాలనంటే మనమందరం మేల్కోవాలి. ఈ మతోన్మాద బీజేపీని, మత ఉన్మాదం రెచ్చగొడుతున్నటువంటి బీజేపీని ఖచ్చితంగా కాలగర్భంలో కలపాలని చెప్పేసి ఈరోజు నూట ముప్పై నాలుగవ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన ప్రతిజ్ఞ పూనాలని చెప్పేసి మేము కేవీపీఎస్ గా వ్యవసాయ కార్మిక సంఘంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Yeah.